సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మీ అమ్మగారి దగ్గరుండి ఇదంతా త్వరలో విడాకులు వస్తాయి మళ్ళీ ఇలాంటి ఇబ్బంది రాదు నాకేమి నాకు ఇబ్బందిగా ఉంది అందుకే రేపు ఊరు వెళ్తున్నాను రాను మొదటి రాత్రి దేవుడే నీ భర్త అయ్యాడని మురిసిపోయావు మళ్ళీ పెళ్లి రోజుకి ఆ భర్తే రాక్షసుడిగా మారిపోయాడని బాధపడుతున్నావు కదా

అమ్మ ఇంట్లో ఒంటరిగా ఉంటుంది పెళ్ళైన వెంటనే మనం ఇంటికి వెళ్ళాలండి కొంచెం తలుపు తెరవండి నా కళ్ళు తిరుగుతుంది కాళ్ళు నిలబట్టలేదు ప్లీజ్ కాసేపు కూర్చుని వెళ్ళి నీ కొడుకు నేను వాకు నా కంట పడకూడదని అవుతున్నావు ప్రభావతి మన పొలవుతుందండి తర్వాత ఎత్తేటో తెలియటం లేదండి మీకు తెలియకపోవడం ఏమిటత్తయ్య లేదమ్మాట అడుగు వేయాల అర్థం కాదు రెడీ మీరు ఇంకా రాలేదని అత్తయ్య బెంగ పెట్టుకున్నారు బెంగెందుకు నేను చిన్న చిన్నపిల్లాడే మీ అమ్మ పిచ్చిదరా నువ్వు ఇంకా పిల్లడివే అనుకుంటుంది పాప నువ్వే అంత ఎదిగిపోయావో దానికి తెలుసు మంచి గంధంతో చేసిన ఈ కృష్ణుడు బొమ్మ మీకోసం తెచ్చాను ఆ నువ్వు వెళ్ళింది మద్రాసు కదరా ఈ అక్కడ దొరకవుగా ఎక్కువగా మైసూర్ మైసూరులోనూ బెంగళూరులోనూ కదా దొరుకుతాయి లేదు డాడీ మెడ్రాస్ ఎయిర్పోర్ట్ లో కూడా ఉన్నాయి అమ్మ వసంత వెళ్ళి హీట్ రాన్ చేసి వాడి స్నానానికి భోజనానికి ఏర్పాటు చూడు అలాగే అత్తయ్య ఏరా మెడ్రాస్ ఎయిర్పోర్ట్ లో బెంగళూరు ఎయిర్పోర్ట్ ముద్రలు వేస్తున్నారా నువ్వు వెళ్ళింది బెంగళూరు ఉన్నది హోటల్ హాలిడే రూమ్ నంబర్ టూ జీరో వన్ లో మిస్టర్ అండ్ మిస్సెస్ డాక్టర్ వేడుగోపాల్ పేరు మీద ఉన్నారు కొంచెం మెల్లిగా మాట్లాడండి కోడలు వింటే దాని గుండె పగిలిపోతుంది ఏమిటా నువ్వు చేస్తున్న పని కుటుంబ గౌరవం వంట కలిపి మరొక ఆడదాన్ని వెంటేసుకుని ఊళ్ళు తిరుగుతున్నావా అమాయకురాలైన నీ భార్యను మోసం చేయడానికి నీ మనసు ఎలా ఒప్పిందిరా వ్యవహారం నేను మెడిసిన్ చదివే రోజుల్లో అమ్మాయిని ప్రేమించాను ఆమె పేరు ప్రియ కొన్ని అవాంతరాల వల్ల అది దాకా రాలేదు అందుకే మీకు చెప్పలేదు ఇప్పుడు నేను లేకుండా ప్రియ బతకలేనట్టుంది నేను కాదంటే ఆత్మహత్య చేసుకుంటానంటుంది అందుకే ప్రియని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను

జరుగుతున్నది కూడా వసంతకంతా చెప్పాను విడాకులు తీసుకున్న తర్వాతే ప్రియతో వసంత అంగీకారం విడాకులు ఇవ్వదు వసంత అంగీకరించడం సంతకం పెట్టడం విడాకుల కోసం కోర్టుకి అప్లై చేయడం జరిగిపోయింది వసంత చెప్పేది చూడండి కన్నవాళ్లుగా నన్ను దండించే హక్కు మీకుంది అలాగే నన్ను అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది మన విషయం ఇంట్లో తెలిసిపోయింది దాంతో నేనే నిజం చెప్పేశాను పెళ్లికి ముందు నేను ఎవరిని ప్రేమించానన్నా వాళ్ళు కాదనే వారు కాదు కానీ ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి కోసం కట్టుకున్న భార్యకి నా వల్ల నువ్వు ఎన్ని బాధలు పడాల్సి వస్తుంది ఇంతకాలం ఈ విషయం వాళ్లతో ఎలా చెప్పాలని మథన పడ్డాను మంచి వచ్చాడో మనసు ఇప్పి చెప్పేశాను నన్ను అర్థం చేసుకోమని ప్రార్థించాను నువ్వేం ప్రార్థించినా వాళ్ళకి మనోవేదన వేణు అవును ఇట్స్ ఆల్ రైట్ ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటారని నా ఆశ ఎందుకు చేశావి పని గొర్రె గేదే కూడా తనని మందలోంచి లాగేస్తే గోల చేస్తాయి గొంతెత్తి గొడవ పెడతాయి వాడు గుట్టుగా నువ్వు భార్య కాదని నీ గొంతుకొస్తుంటే నోరెందుకు మెదపలేదే మాట మాత్రమైన నువ్వెందుకు వేసావేట్ అయ్యో ఆ తాళిబొట్టేనే ఈ దేశంలో ఆడదాని స్వేచ్ఛకు తాళం అమ్మా నాన్నలకు దూరంగా బతకమనేది ఆ తాళి తన తోబొట్టుల్ని కలవలేని స్థితిలోకి తెచ్చేది ఆ తాళి భర్త బలహీనతల్ని అర్థం చేసుకోమనేది ఆ తాళే నచ్చని కాపురంలో గొంతెత్తకుండా చేసేది ఆ తాళే కాని కాని వాడు విడాకులు ఇస్తానన్నా కూడా ఆ తాళే నీ నోటికి తాళం అయింది అంటే ఇక భగవంతుడు కూడా నేను కాపాడలేడే విడాకులు ఇస్తే నన్ను మీ దగ్గర ఉండని ప్రార్థయా నా కాలం మనందరం కలిసే ఉంటాం నిన్ను మీ నాన్న ఇంట్లో విడిచెళ్ళేటప్పుడు నాతో ఏం వెళ్ళారో తెలుసా అమ్మాయినా చెప్పారు ఇక నుంచి నేను చెప్పింది విను నే చెప్పింది చెయ్యి నాకు చెప్పకుండా నువ్వే పని చేయడానికి వీల్లేదు నిన్ను నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత మాది అదే అర్థం కావటం లేదమ్మా ఈవిడ నా కోడలు పెళ్ళై ఏడాది అయినా ఇంకా నెల తప్పలేదు ఆ పెద్ద ఆలస్యమైందని కాదు కానీ ఎత్తుకోవాలని మీకు తొందరగా ఉంది టెస్ట్ చేస్తాను మేడం మీరు మీ అబ్బాయిని పరీక్ష అయితే లోపం మా వాడుదే ఉంటుందిలేమ్మా పరీక్ష ఎలా మా వాడు దీన్ని పట్టించుకోకుండా తిరుగుతున్నాడమ్మా వాడు తనతో పాటు పనిచేసే అమ్మాయి మోజులో పడ్డాడు మా వాడికి బుద్ధి లేదు సరే ఆ పిల్లకైనా బుద్ధి ఉండద్దు చదువుకున్నావే దేశ దేశాలు తిరిగావే నీ మొక్కం మండ నీకు పెళ్ళైన వాడే కావాల్సి వచ్చాడంటే చవండి నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా నీ చెప్పదు ఒకటిలా పాపం లేదు అయ్యో ఇలా అడిగేవాళ్ళు లేకనే అది రెచ్చిపోతుందమ్మా సరే సరే ఈ మందులు వాడండి గుట్టెడు మందులు ఇంట్లో ఉన్నాయి దాని మొగుడు డాక్టరేనమ్మా దానికి కావాల్సింది మందులు కాదు మొగ్గుడు డాక్టరా అతని పేరు హడుగో మాటల్లోనే వచ్చాడు వీడే దాని మొగుడు అవునమ్మా ఇది మొదటి భార్య నువ్వు మొదటి ప్రియురాలివి అమ్మా ఏమిటిదంతా ఏం లేదు నాయన నా కోడల్ని చూపించి వెళ్దామని వచ్చాను వస్తాను వస్తానమ్మా ఎక్స్క్యూజ్ మీ కొంచెం దారిస్తారా బాబు ఈ లక్ష ఉంచు మిగతా యాభై వేలు రేపు రిజిస్ట్రేషన్ రోజు ఇస్తాను జయరామ్జీకి అలాగే సార్ ఉంటాను సార్ అచ్చా ఏమండి ఇల్లు అమ్ముతండి అమ్ముతానే నేను బతికి బాగుండాలంటే ఇల్లు అమ్మి తీరాలి బుల్లెట్ ప్రూఫ్ కోట్ కొనాలి దానికి లక్ష రూపాయలు కావాలి బుల్లెట్ ప్రూఫ్ కోటా అంటే ఏమిటండి అంటే పెద్ద పెద్ద మంత్రులు వేసుకుంటారే అది అది వేసుకుంటే ఏ గుండు నా గుండెల్లో దొరదు నేను బతికిపోతాను ఏమండి మీరు లేకుండా బ్రతకండి కానీ ఇల్లు లేకుండా బ్రతకనండి నేను లేకుండా బతకలేవు కానీ ఇల్లు లేకుండా బతకలేవు అన్నమాట అంటే నాకంటే నీకు ఇల్లే ముఖ్యం అన్నమాట నువ్వు నిజంగా జగ్గార కూడా మనిషినే మనసే కూడా తెల్చేస్తాను అమ్మో వెంటనే బిల్ట్ ప్రూఫ్ కొనుక్కాలి నా పేరు వసంత ప్రస్తుతం డాక్టర్ వేణుగోపాల్ గారి భార్యని పదిహేను ఏడు తొంభై నాలుగున మేమిద్దరం కోర్టు ద్వారా విడాకులు తీసుకోబోతున్నాం మరుసటి రోజు నేను ఇంకో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అందుకు నాకు వరుడు కావాలి ఐదు అడుగుల అంగుళాల ఎత్తు ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు కులమతాల పట్టింపు లేదు నాకు ముప్పై లక్షలు ఆస్తున్నందున మీ సంపాదన ముఖ్యం కాదు చదువు కన్నా సంస్కారం ముఖ్యం అందం కన్నా భార్యను అర్థం చేసుకోవడం ముఖ్యం ఉన్న మగాళ్ళకి ఇదే నా విజ్ఞప్తి వసంత దాన్ని అడిగితే అదేం చెప్తుంది నన్నడుగు నే చెప్తా మా కోడలికి పెళ్లి చేయటానికి ఆ ప్రకటన మేమే ఇప్పించాం నువ్వు ఇంకో అమ్మాయిని చూసుకోగలేంది తను మరో పెళ్లి చేసుకుంటే తప్ప మగాడుకొక రూలు ఆడదానికి ఒక రూలా చేసుకోమనమా కానీ పెళ్లి కోసం ఇలా బజార్ పడాల్సిన అవసరం లేదు కరెక్టరా నువ్వంటే మగాడివి బజార్ అంటే వాళ్ళతో పది మంది ఆడపిల్లలను చూస్తావు నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటావు సారీ ఆల్రెడీ సెలెక్ట్ చేసేసుకున్నావు కదా మరి వసంత అంటే ఇంట్లో ఉండే పిల్ల ఎక్కడికైనా వెళ్తుంది ఎవరిని చూస్తుంది అందుకని ఈ విధంగా పేపర్ ప్రకటన ఇచ్చి ఆ వచ్చిన వాళ్ళలో తనకు నచ్చిన వాడిని సెలెక్ట్ చేసుకునే కర్మ పట్టింది దెబ్బతిన్న మనిషి కదా జాగ్రత్త ఎక్కువ తీసుకుంటుంది ఏ జాగ్రత్త ఎవరినైనా ఎందుకోవచ్చు కానీ హడావిడంతా ఇంకా విడాకులు రాకుండానే నా భార్యగా ఉండగానే చేస్తే ఎలా చెప్పండి అదేమిట్రా ఇంకా వసంత మొగుడుగా ఉండగానే విడాకులు రాకుండానే మరో అమ్మాయితో కాపరమే చేయగలింది వసంత ఇంకో మొగుడు మెత్తుకోవటం తప్ప మీకు న్యాయం ఆ అమ్మాయి కొ న్యాయం ఆ వసంత బజార్కి వెళ్ళి నీ పెళ్లి కావాల్సిన నగలన్నీ కొనుక్కుందాం పరే అమ్మా వసంత ఫోటో ఇవాళే పేపర్లో వచ్చింది ఇప్పుడు బయటికి వెళ్తే ఎలా ఏరా వెళ్తే ఏమైంది మంది ఆడు వెంట పడతారు వెంట పరేనేరా పెళ్లి కూతురైన తర్వాత పది మంది మగాలి చూడరా చూస్తారు చూస్తారు కాబట్టి పరువు పోతుంది ఆ పరువు ఎప్పుడో మన ఇంటి నుంచి పారిపోయి దాని పరువు దక్కించుకుందిరా హలో ఆ వసంత గారు ఆ ఉండండి ఉండండి ఎవరండి ఎవరో పెళ్లి కొడుకు వసంత ఇంటర్వ్యూ కావాలట ఎప్పుడు రమ్మంటారు అని అడుగుతున్నాడు రేపు ఉదయం ఎనిమిది గంటలకు రమ్మనండి అలాగే రేపు ఉదయం ఎనిమిది గంటలకు రండి ఆ అలాగే ఒరే డాక్టర్ నువ్వు వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ నీ పెళ్ళానికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయిరా ఇప్పుడు ఆ మాట్లాడి నీరు నువ్వు వీడి చెప్పినారు కదా బయట రేపే నీ పెళ్ళానికి పెళ్లి చూపులు ఏంటి అలా అడిగావ బాగుంది ఎప్పుడైతే మాతో చెప్పకుండా నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు అప్పుడే మీ అమ్మకి నీ మీద నమ్మకం పోయింది రేపు ఆ అమ్మాయి వద్దంటే నువ్వు మాకు తలగురువు పెడతానికి రావేమోనని మీ అమ్మ భయం అందుచేత కోడలికి పెళ్లి చేస్తే ఆ వచ్చే కొడుకు వర్షవాడైనా తలగురువు పెడతానికి వస్తాడేమోనని మీ అమ్మ డాడీ అవునరా

మీ దగ్గర సర్టిఫికెట్ తీసుకున్న తర్వాతే మీ ఆవిడ దగ్గరికి వెళ్తే మంచిదని వచ్చాను సార్ మర్చిపోయారా నువ్వు నేనే మదన కామరాజుని అప్పుడెప్పుడో వసంత గారి నియోజకవర్గంలో మీరే ఎమ్మెల్యే అని తెలియక కన్ను కొట్టి నామినేషన్ వేసా డిపాజిట్ పోగొట్టుకున్నా ఇప్పుడు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలని తనకు తానే పేపర్ కెక్కింది శివాలయానికి వెళ్లే ముందు నందిని దర్శించుకుంటావు మీ ఆవిడ దగ్గరికి వెళ్లే ముందు మిమ్మల్ని దర్శించుకుందామని వచ్చాను ఏమంటావు సీనియర్ సీనియర్ ఆవిడ మొగులు లిస్ట్ లో నువ్వు సీనియర్ లో కొన్ని చిట్కాలు చెప్పండి రెచ్చిపోతా ఇందులో డబుల్ మీనింగ్ ఏమీ లేదు సింగల్ మీనింగే మీ వెళ్ళాలి స్వయంవరంలో నేనే గెలవాలని ఆశీర్వదించండి గెలిస్తే మీకు గుండు కొట్టిస్తానని నేను మొక్కుకున్నాను ఏంటి ఈ రోజు ఏదో మూడీగా ఉన్నాహ్నం జరిగిన దాని గురించా ఈ పేపర్ ప్రకటన ఇచ్చి వసంత నన్ను అవమానాలు పల్చేస్తుంది రేపు విడాకులు తీసుకున్న తర్వాత తనకు తోడు కావాలి కదా వెతుక్కుంటే తప్పే ఉంది సీనియర్ సీనియర్ ఆ సీనియర్ లెట్ ఇస్ అటు ఇటు కానీ హృదయం కోసం సీరియర్ కొత్త నీ వచ్చి కొరకు వా సూపర్ సెలక్షన్ అయ్యా యు సుడిగాడివయ్యా మల్లెపూలు వదిలేతావు రోజా పూలు పట్టేస్తావు వదినా నీతో నాకు ఎప్పుడు ఏ అవసరం ఉంటుందో ముందుగా చెప్పలేను నా పేరు మదనకామరాజు అంత శృంగారమే నేను మీ కాబోయే శ్రీవారి శ్రీమతి పెళ్లి చూపులకి అప్లై చేశా రమ్మంది వచ్చేసా అదిగో అక్కడ ఉంది మీరు శ్రీవారి ప్రియురాలుగా కాస్త రికమండ్ చేయరు